గోలు బాబు నువ్వు కూడా రారా.
నీ గిఫ్ట్లు తెచ్చిందిరా నానమ్మ.
ఏమో నేను ఎట్లా సంపాదించేదని పెట్టలేదు, నాకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు కదా.
ఆ, ఇంకా నయ్యం వస్తే ఏమైంది?
నువ్వే సంపాదించావా?
నువ్వురా ఇట్రా.
గవర్నమెంట్
ఆ.
ఎందుకే డబ్బులు ఆగం చేస్తే నీ పంటి నొప్పులు ఉన్నాయి, మళ్ళీ వెళ్ళాలి. అమ్మా అమ్మా,
గట్టిగా మిస్కేయండి, అప్పడం అయిపోవాలి. అప్పడం అయ్యా.
ఇదిగో నీ జీతం. ఎన్నాళ్ళు నుంచి మీ తాత ఇచ్చాడు, నేను ఎప్పుడు ఇవ్వలేదు కదా.
ఇప్పుడేంటి ఆయనకి రెండు జీతాలు వస్తున్నాయిగా.
ఏరా మరి నాకి
వాళ్ళ అమ్మమ్మ జీతం వస్తుంది, వాళ్ళ నానమ్మ జీతం వస్తుంది.
నీకుండదు ఎన్ని నావి.
ఆహా, కొంచెం
కాళ్ళకు దండం పెట్టుకో డిషమ్మ.
రండి మామయ్య గారు, ఇక్కడ రండి. కొంచెం నుంచో తాతయ్య
Happy birthday Anjanisha.
A to you disha పాప Praneetha అంజనీషా.
కొంచెం చిన్నది కొంచెం. Happy birthday.
కాళ్ళకు దండం పెట్టుకోలేదరా?
తాగి తాగి పెడతాను.